చిట్టి పొట్టి చేతులతో తరగతి గదులలో అక్షరాలు దిద్దే విద్యా బోధనలు వింటున్న విద్యార్థిని విద్యార్థులు చక్కటి వంటలను చేస్తూ కనువిందు చేసిన దృశ్యాలు చూపరులను ఆకర్షించాయి. jangareddigudem విద్యా వికాస్ కిడ్స్ క్యాంపస్ నందు సైన్స్ డే పురస్కరించుకుని ప్రాథమిక స్థాయి విద్యార్థిని విద్యార్థులకు అగ్నితో కాకుండా సాధారణంగా తయారయ్యే వంటల పోటీలను నిర్వహించారు. ఈ పోటీలలో విద్యార్థిని విద్యార్థులు వారి ప్రతిభకు పదును పట్టారు. చక్కటి వంట పదార్థాలను, పండ్ల పదార్థాలను వారి అభివృద్ధికి తగ్గట్టుగా రోజువారీ ఆహారంలో వినియోగించే వివిధ ఆహార పదార్థాలను తయారు చేశారు. ఒకరికి మించి మరొకరు ఇంట్లో పెద్దలు వంటింట్లో చేసినట్టుగానే కూరగాయలు, పండ్లు, వివిధ ఆహార చిరుధాన్యాలు తరుముతూ చేశారు. ఈ కార్యక్రమాన్ని విద్యా వికాస్ యాజమాన్యం సతీష్ చంద్, శ్రీనివాస్, ప్రసన్న లక్ష్మి, లక్ష్మీ ప్రసన్నలు సంయుక్తంగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన పదార్థాలను పర్యవేక్షించారు. తమ విద్యార్థులు చెఫ్ డేను ఈ విధంగా జరుపుకోవడం హర్షించదగ్గ విషయమని SITINEWS తో పేర్కొన్నారు. ఇటువంటి బాలల ఉత్సవాన్ని చక్కటి వాతావరణంలో నిర్వహింపబడటంపై విద్యార్థుల తల్లిదండ్రులు విద్యా వికాస్ యాజమాన్యాన్ని కొనియాడారు.
హలో అండి అందరికీ. ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్న every year National Science Day celebrate చేస్తున్నాము. దానికి సందర్భంగానే వీక్ డేస్ పిల్లలకి రకరకాల యాక్టివిటీస్ చేస్తున్నాము. సైన్స్, రంగోలీ కానీ, కాంపిటీషన్, క్విజ్ కాంపిటీషన్, డేకి ఒక్కొక్కరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈ రోజు మా లిటిల్ పిల్లలందరికీ కూడా chef day, little chef day అనేసి ఈ రోజు ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలందరూ ఇంటి దగ్గర పేరెంట్స్ని చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఎట్లాగా ప్రిపేర్ చేస్తారు అనేది వాళ్ళకి హెల్ప్ చేయడం, నేర్పించడం, మళ్ళీ వాళ్ళకి అవి వాళ్ళు చేసింది వాళ్ళు తినడానికి ఇంట్రెస్ట్గా కూడా అనిపిస్తుంది. అందుకని వాళ్ళ ఈ ప్రోగ్రామ్ మేము కాంపిటీషన్ కింద కండక్ట్ చేయడం జరుగుతుంది. పేరెంట్స్ అందరూ చాలా బాగా మంచిగా ప్రి- వాళ్ళు రెడీ చేసి ఎలాగా అనేది నేర్పించి పంపించారు. చాలా బాగా ఉన్నారు, మంచిగా జరుగుతుంది, హ్యాపీగా ఉంది.
అందరికీ నమస్తే. ఈరోజు as a part of National Science Day, we're going to celebrate Little Chef in our kids campus. So eco friendly ఫుడ్ని ఎలా తయారు చేయాలి, కుక్ వితౌట్ ఫైర్, మంట లేకుండా వంట చేయడం అనేది మా పిల్లలు ఈరోజు చేయబోతున్నారు. So we're very thankful to all the parents who are encouraging our children to prepare everything like this. చాలా చక్కగా ప్రిపేర్ చేసుకొని వచ్చారు. కుక్ చేయకుండా, బాయిల్ చేయకుండా కూడా కొన్ని ఫుడ్స్ మనం తినచ్చు, దానివల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని చెప్పడం కోసమే మేము ఇది ఏర్పాటు చేసాము. అందుకు కోఆపరేట్ చేసినటువంటి మా మేనేజ్మెంట్కి, అలాగే పేరెంట్స్కి, టీచర్స్కి, for every parent we're very thankful to you. Thank you so much.
Good morning everyone. My name is Ilshad. I am studying fifth standard in Vidya Vikas. Today in our school this activity is Little Chef. So I am doing here donut with bread. I am very excited to participate in this activity. So in our school, my teachers, my student, my friends all are encouraging me to do. So I need to do participate in this activity. Thank you.
Good morning everyone. Today I am making chaat and lemon juice for Science Day. The, um, our school has uh, conducted these activities before the half schools had conducted. I hope uh, the, everyone should enjoy it. I thankful to Vidya Vikas management.